Welcome to Rajaneethi. Guntur జిల్లా తెనాలిలో నెల రోజుల క్రితం పోలీసులు ముగ్గురు రౌడీ షీటర్లని నడి రోడ్డు మీద కూర్చోబెట్టి అరికాళ్ల మీద లాఠీలతో కొట్టారు. దానికి సంబంధించిన వీడియోలు గత రెండు రోజులుగా బయటకు వచ్చినాయి. దాని మీద పెద్ద ఎత్తున ప్రశంసలు, విమర్శలు కూడా వస్తున్నాయి. ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు రాత్రి ఒక కానిస్టేబుల్ డ్యూటీకి వెళ్తుంటే తెనాలి ఐతానగర్లో అతని మీద వీళ్ళు అటాక్ చేశారు. ఈ ముగ్గురితో పాటు ఇంకొక అతను, అతను పరారీలో ఉన్నాడు. ఈ నలుగురు అతను కొట్టారు, అతని మీద హత్యా ప్రయత్నం చేశారు. ఆ కానిస్టేబుల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు ఒక అతను పారిపోయాడు, ముగ్గురిని పట్టుకొని వాళ్ళకి స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చారు. తర్వాత వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు. ఇక్కడ ఫిర్యాదు చేసిన కానిస్టేబుల్ కులం, ఆయన బీసీ, బలహీన వర్గాలకు చెందినవాడు. ఆయన భార్య ఎస్సీ. ఇక్కడ కులాల సంగతి ఎందుకు చెప్తున్నానంటే, ఎవరినైతే పోలీసులు దండించారో వాళ్ళు ఎస్సీలు, వాళ్ళు మైనారిటీలు అని కొన్ని సంఘాలు రోడ్ల మీదకు వస్తున్నాయి ఇప్పుడు. అక్కడ బాధితుడు కూడా బీసీ, బాధితుడి భార్య కూడా ఎస్సీనే. వీళ్ళు అరాచకంగా ప్రవర్తించి అచ్చోసిన ఆంబోతుల్లాగా రోడ్ల మీద విచ్చలవిడిగా రెచ్చిపోతూ ఉంటే, అమాయకుల మీద దాడులు చేస్తూ ఉంటే పోలీసులు వాళ్ళని దండిస్తే అది తప్పు అని ఈ సంఘాలన్నీ బయలుదేరినాయి. వీళ్ళలో చేబ్రోల్ జాన్ విక్టర్ అనే అతను, తర్వాత దోమ రాకేష్, పారిపోయిన నవీన్, వీళ్ళ ముగ్గురు మీద డజన్ల కొద్దీ కేసులు ఉన్నాయి. ఈ మైనారిటీ యువకుడి మీద ఏం కేసులు లేవని చెప్తున్నారు పోలీసులు. వీళ్ళంతా కూడా గంజాయి తాగటం, మందు కొట్టడం, రోడ్ల మీద అడ్డొచ్చిన వాళ్ళ మీద దాడులు చేయటం, దొంగతనాలకు పాల్పడటం, ఇవన్నీ. వీళ్ళల్లో ఒకడి మీద పదకొండు కేసులు ఉన్నాయి, ఇంకొకటి మీద తొమ్మిది కేసులు ఉన్నాయి, ఇంకొకటి మీద ఎనిమిది కేసులు ఉన్నాయి. ఇవన్నీ క్రిమినల్ కేసులే. వీళ్ళు అక్కడ లడ్డు అని ఇంకో పెద్ద రౌడీ ఉన్నా అంట, ఆడికి వీళ్ళు శిష్యులు. గతంలో ఒకసారి కౌన్సిలింగ్కి తీసుకెళ్ళాడు ఈ కానిస్టేబుల్. గంజాయి బ్యాచ్లందరికీ కూడా కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటే వీళ్ళని కూడా తీసుకెళ్ళా అంట. అది మనసులో పెట్టుకొని ఇతని మీద దాడి చేశారు. అతని ఫిర్యాదును పురస్కరించుకొని పోలీస్ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు రిమాండ్లో ఉన్నారు వాళ్ళు. గత ఐదారేళ్లుగా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో చాలా పట్టణాల్లో గంజాయి వినియోగం పెరిగింది. కుర్రాళ్ళంతా గంజాయికి అలవాటు పడ్డారు, విచక్షణ కోల్పోతున్నారు, ఏం చేస్తున్నారో తెలియని స్థితిలో బిహేవ్ చేస్తున్నారు, నేరాలకు పాల్పడుతున్నారు. కొన్ని ప్రాంతాలకు రాత్రిపూట వెళ్ళాలంటే మగవాళ్ళు కూడా భయపడే పరిస్థితి ఉంది. తెనాలిలో కూడా అలాంటి పరిస్థితులు ఉన్నాయి, ముఖ్యంగా ఐతానగర్లో. ఐతానగర్ లాంటి ప్రాంతాలు రౌడీలకు అడ్డాలాగా మారిపోయినాయని తెనాలి మిత్రులు చెప్తున్నారు. దారిని పోయే వాళ్ళ మీద దాడులు చేయటం, దోపిడీలు చేసిన ఘటనలు ఇక్కడ జరుగుతున్నాయి. కానిస్టేబుల్ని కొట్టి బైక్ లాక్కున్న సంఘటనలు, ఎస్సీల మీద దాడులు చేసిన సంఘటనలు అనేకం ఉన్నాయి. అప్పుడు ఏ సంఘాల వాళ్ళు కూడా స్పందించరు. వాళ్ళు దాడులు చేసేటప్పుడు, క్రిమినల్ యాక్టివిటీస్కి పాల్పడేటప్పుడు మాట్లాడరు. వాళ్ళని దండించే దగ్గరకు వచ్చేసరికి ప్రతివాడు బయలుదేరతాడు. ప్రశాంతంగా ఉండే తెనాలి అరాచకంగా మారిపోయిందంటే కారణం ఐతానగర్లో ఉన్న ఈ గ్యాంగులే. వీళ్ళంతా వైసీపీ మద్దతుతో చెలరేగిపోయారు. ఇక్కడే కాదు, రాష్ట్రంలో చాలా నగరాల్లో ఈ గంజాయి బ్యాచ్లు అనేవి రెచ్చిపోయినాయి. వాళ్ళకి ఏమాత్రం విచక్షణ ఉండదు, ఏం చేస్తున్నారో తెలియని స్థితిలో ఉంటారు. హత్యలు చేస్తున్నారు, ఆడవాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, ప్రేమ పేరుతో వెళ్ళి వేధిస్తున్నారు, కాదంటే చంపేస్తున్నారు. వీళ్ళ మీద ఫిర్యాదులు చేసిన వాళ్ళని కూడా వదలరు. వీళ్ళు ఎక్కడ న్యూసెన్స్ చేస్తూ ఉంటే ఇక్కడ మా ఇంటి దగ్గర మా రోడ్లోనో న్యూసెన్స్ చేస్తున్నారని ఫిర్యాదులు చేస్తే పోలీసులు వస్తారు, వచ్చి వాళ్ళని అరెస్ట్ చేస్తారు. వారం రోజుల్లో అదొక పెట్టి కేసు అని బయటకు బయటకు వదిలేస్తారు. ఎందుకంటే మన దగ్గర న్యాయస్థానాల్లో వేల కొద్ది కేసులు పెండింగ్లో ఉంటాయి. ఒక పట్టం తెమలో వీడేమో వారం రోజుల్లోనో రెండు వారాల్లో బెయిల్ మీద బయటకు వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత ఫిర్యాదు చేసిన వాళ్ళ మీద దాడులు చేసిన సంఘటనలు ఉన్నాయి. తెనాలి ఇష్యూలో కూడా వీళ్ళు పోలీసు మీద దాడి చేశారు కాబట్టి పబ్లిక్ ఒక గట్టి మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో పోలీసులు ఈ పని చేశారు. మరి ఇప్పుడు హక్కుల సంఘాలు, దళిత సంఘాలు దళితుల మీద దాడుల, లేకపోతే ఇదేంటి పోలీసులు రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు, కేసు పెట్టాలి కానీ కొడతారా అని మొదలుపెట్టారు. నిజమే, కేసులు పెడితే సత్వర న్యాయం అయితే దొరకదు. వాళ్ళు మళ్ళీ రోడ్ల మీదకి వస్తారు, మళ్ళీ రెచ్చిపోతూనే ఉంటారు. ఎక్కడో ఒక చోట ఎంతో కొంత ఒక భయం అనేది కలిగించడానికి పోలీసులు ఈ పని చేశారు. పైగా వీళ్ళేం అమాయకులు కాదు, అమాయకులను పట్టుకొని కొడితే ఖచ్చితంగా అందరం కూడా ఖండించాల్సిందే. వీళ్ళలో ఒకటి మీద పదకొండు కేసులు ఉన్నాయి, ఇంకోటి మీద తొమ్మిది క్రిమినల్ కేసులు, ఇంకోటి మీద ఎనిమిది క్రిమినల్ కేసులు ఉన్నాయి. వీళ్ళు ఒక లంపెన్ బ్యాచ్. ఇలాంటి బ్యాచ్ల హక్కుల గురించి కూడా మాట్లాడితే ఇంకా సమాజం ప్రశాంతంగా ఉండదు. పైగా ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఈ సంఘాలు ఐడెంటిఫై చేసి, అయ్యో మా దళితుడే, లేదంటే వీడు అమాయక పౌరుడే, అమాయక పౌరుడు హక్కులు ఉండాలి కదా అని వీళ్ళని సంస్కరించే బాధ్యత మాత్రం తీసుకోరు. నేరాలు చేయటం, ఆ తర్వాత పోలీసులు కానీ చట్టం కానీ ఏదైనా చర్యలు తీసుకోవాలని ముందుకు వస్తే కులాల పేరుతో గగ్గోలు పెట్టడం అనేది తెలుగు రాష్ట్రాల్లో అది చాలా కామన్ అయిపోయింది. కులం పేరుతో బ్లాక్మెయిల్ చేస్తారు. ఆకురౌడి దగ్గర నుంచి ఐపీఎస్ ఆఫీసర్ దాకా ఇదే తంతు. పోలీసులు నడి రోడ్డు మీద థర్డ్ డిగ్రీకి పాల్పడటం చట్టవిరుద్ధమే, చట్టంలో ఎక్కడా లేదు అది. కానీ చట్టబద్ధంగా వెళితే వీళ్ళకి శిక్షలు పడటానికి ఏళ్ళు పూళ్ళు పడతాయి. ఒక్కొక్కడి మీద డజన్ కేసులు ఉంటాయి. వీళ్ళు దర్జాగా రోడ్ల మీద తిరుగుతుంటారు, జనాన్ని బెదిరిస్తుంటారు. వీళ్ళని చూసి తెలిసి లేని కుర్రాళ్ళు మరికొంతమంది తయారవుతారు, ఇదేదో బాగుంది అని. దానికి ఎక్కడో ఒక చోట ఫుల్ స్టాప్ పెట్టాలి, లేకపోతే సమాజం బతకదు. అందుకే పోలీసులు బహుశా వాళ్ళు కానిస్టేబుల్ని ఎక్కడైతే కొట్టారో అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళని కొట్టారు. ప్రజలు కూడా ఇన్స్టెంట్ జస్టిస్ని కోరుకుంటున్నారు. ఈ ఇష్యూలో సమర్థించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు పోలీసుల చర్యని. పోలీసులకి శిక్షించే అధికారం లేదు, చట్టపరంగా అరెస్ట్ చేస్తారు, కోర్టులో ప్రవేశపెడతారు, కోర్టులు శిక్షలేస్తాయి. కానీ చాలా దారుణమైన ఘోరాలు నేరాలు జరిగినప్పుడు, ముఖ్యంగా ఆడవాళ్ళ మీద అత్యాచారాలు చేసి చంపినప్పుడు, ఇలాంటి సందర్భాల్లో జనం ఆగ్రహావేశాలతో నిందితుల్ని ఎన్కౌంటర్ చేయాలని కోరుతున్నారు. ఎన్కౌంటర్ చేసిన సందర్భాల్లో హర్షిస్తున్నారు. దానికి నిదర్శనం తెలంగాణలో జరిగిన ఎన్కౌంటర్ కేసు. దాని గురించి కూడా చెప్తాను. దాని గురించి చెప్పే ముందు సాక్షి గురించి కూడా చెప్పాలి. మనం ప్రతి వీడియో ప్రతి నాలుగు వీడియోల్లో ఒక వీడియో సాక్షి గురించి చెప్పాల్సిందే. వాడు ఒక బ్యానర్ ఇచ్చాడు. వాడేమని ఇచ్చాడు? దళితులపై బాబు సర్కారు బూటు దెబ్బ అంట, అంబేద్కర్ రాజ్యాంగం కాలు రాశారు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్లో, రాక్షస రాజ్యం అంటూ ఇష్టం వచ్చినట్టు రాసుకున్నాడు. నిజంగానే ఈ పత్రిక చైర్పర్సన్ భారతిరెడ్డి భర్త జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భారతిరెడ్డికి దళితుల మీద అంత ప్రేమ ఉంటే, విద్యాధికుడు పెద్ద మనిషి అయిన డాక్టర్ సుధాకర్ దళితుడు, ఆయన rowdy sheeter కాదు. గతంలో ఆయన మీద కేసులు లేవు. ఆయన అడిగి ఆయన చేసిన నేరం ఏంటంటే మాస్కులు ఇవ్వకుండా వైద్యం ఎట్లా చేస్తామని కరోనా సమయంలో అడిగాడు. ప్రశ్నిస్తూ ఒక వీడియో చేశాడు. దాంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఆగ్రహం వచ్చేసింది. కక్ష కట్టాడు, అతన్ని వేధించాడు. పోలీసులు నడి రోడ్డు మీద అతను బట్టలెప్పదీసి దారుణంగా హింసించారు. ఆ రోజున ఏ సంఘం వాళ్ళు మాట్లాడలా. ఆ రోజున రాజ్యాంగం, దళితుల గౌరవం గుర్తుకు రాలే ఎవరికి. భారతిరెడ్డికి రాలేదు, వీళ్ళకి రాలేదు. ఎమ్మెల్సీ అనంతబాబు దగ్గర పనిచేసే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అనంతబాబే చంపేసి ఇంటికి డోర్ డెలివరీ చేస్తే మృతదేహాన్ని అదే అనంతబాబుని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకొని భుజం మీద చేసుకొని తిరిగితే ఆ రోజు ఎవరికి తప్పు అనిపించలేదు. జగన్మోహన్ రెడ్డి హయాంలో నిరపరాధులైన దళితులు చాలామంది చనిపోయారు. బీసీల మీద దాడులు చేసి చంపారు. అప్పుడు కూడా ఎవరి మీద చర్యలు తీసుకోవాలి. కొన్ని చోట్ల నిందితులకు సపోర్ట్ చేశారు. అప్పుడు నోరు మెదపని సాక్షి ఇవాళ రౌడీ షీటర్లకు ట్రీట్మెంట్ ఇస్తే గగ్గోలు పెడుతుంది. ఎంపీ రఘురామకృష్ణరాజుని ఏం చేశారు? అందాక ఎంపీ ఎంపీ ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ చావంచులకు తీసుకెళ్ళారు. అరికాళ్ళు పగలగొట్టారు పోలీసులు. సునీల్ కుమార్ ఆధ్వర్యంలో జరిగింది. మరి సునీల్ కుమార్ దళిత అధికారి. అచ్చెన్నాయుడిని ఆరు వందల కిలోమీటర్లు అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. అతను పైల్స్ ఆపరేషన్ చేయించుకుంటే ఆ మాట చెప్పినా వినకుండా కూర్చోబెట్టి తీసుకొచ్చారు. అతని మధ్యలో బ్లడ్ బ్లీడింగ్ అయిపోయి ఆ తర్వాత రెండుసార్లు ఆపరేషన్ చేయించుకోవాల్సి వచ్చింది అతను. ఇవన్నీ పోలీస్ మార్కు అరాచకాలు ఆ రోజు కూడా చేశారు. కానీ అందులో పదో వంతు కూడా కాదు ఇది. పైగా వాళ్ళు ఎంపీలు, ఎమ్మెల్యేలు, వీళ్ళు అరాచకులు, రౌడీ షీటర్లు, వీళ్ళు రాజ్యాంగం గురించి మాట్లాడతారు. ఇక తెలంగాణ ఎన్కౌంటర్ గురించి చెప్తా. రెండు వేల పంతొమ్మిదిలో నవంబర్లో ఒక వెటర్నరీ డాక్టర్ని సామూహికంగా అత్యాచారం చేసి చంపేశారు శంషాబాద్ సమీపంలో టోల్గేట్ దగ్గర. అది ఎప్పట్లో సంచలనం, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది ఆ సంఘటన. ఢిల్లీలో నిర్భయ మీద అత్యాచారం జరిగినప్పుడు దేశమంతా ఎలా ఆగ్రహానికి గురైందో, నిందితులను శిక్షించాలని డిమాండ్ చేసి రోడ్ల మీదకి వచ్చారో, అలాగే రెండు రాష్ట్రాల్లో ప్రజలు ఈ నిందితులను ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్ చేశారు. ఆ అమ్మాయి ఫోన్ లొకేషన్ ద్వారా అలాగే సీసీ ఫుటేజ్ ద్వారా నిందితులను పట్టుకున్నారు. సీన్ రీక్రియేట్ చేస్తుండగా నిందితులు పోలీసుల మీద తిరగబడ్డారని, గన్ లాక్కోబోయారని కాల్చి చంపారు నలుగురిని. ఆ నలుగురు కూడా వాళ్ళు కూడా దిగువ స్థాయి దిగువ కులాల వాళ్ళే, నిరుపేదలే ఆడు కూడా. అక్కడ ఎక్కువ మంది వాళ్ళ కులాలను చూడలా, వాళ్ళు చేసిన నేరాన్ని చూశారు. కొంతమంది హక్కుల సంఘాల వాళ్ళు మినహా ఎక్కువ మంది ఎన్కౌంటర్ని సమర్థించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమయంలో ఆయన కూడా సమర్థించాడు. కేసీఆర్ ప్రభుత్వం చాలా స్పీడ్గా చర్యలు తీసుకుంది, చాలా స్పీడ్గా న్యాయం చేసిందని అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. అంటే ఆ ఎన్కౌంటర్ని సమర్థించాడు. పైగా కేసీఆర్ బాటలోనే మేము కూడా సత్వర న్యాయం చేసేందుకు నెల రోజుల్లో అత్యాచార దోషులకు నెల రోజుల్లో ఉరిశిక్ష పడే విధంగా దిశ అనే చట్టాన్ని తీసుకొస్తున్నామని కూడా చెప్పారు ఆయన. మరి ఆ రోజున ఎన్కౌంటర్లను సమర్థించాడు. ఇవాళ పోలీసుల మీద దాడి చేసిన రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ ఇస్తే ఇదేమి రాజ్యం అంటూ రాస్తున్నాడు. చాలాసార్లు పోలీసులు అంటే కొన్నిసార్లు కఠిన చర్యలు తీసుకోకపోతే పరిస్థితులు చక్కబడవు. ఇంకో ఉదాహరణ ఏంటంటే మీకు లేట్ ఎయిటీస్లో అలాగే ఎర్లీ నైంటీస్లో ఒంగోలులో రౌడీయిజం విపరీతంగా ఉండేది. రాత్రిళ్ళు కరెంటు పోయిందంటే మర్డర్ జరిగిందని అర్థం అన్నట్టుగా మర్డర్లు జరుగుతుండేవి. బిర్యానీ ప్యాకెట్కి బీర్ బాటిల్కి మర్డర్లు చేసే కిరాయి హంతకులు ఉండేవాళ్ళు అక్కడ. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తొలి దశలో పోలీసులు ఉక్కుపాదం మోపారు. కొంతమంది పేరు మోసిన రౌడీ షీటర్లు ఎన్కౌంటర్ అయ్యారు. ఆ తర్వాత ఆగిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి కిరాయి హత్యలు జరగలేదు. మొన్న జరిగిన తెలుగుదేశం నాయకుడు వీరయ్య చౌదరి హత్య మినహా పెద్ద ఘటనలు ఏం జరగలేదన్నమాట. అంటే ఎక్కడో ఒక చోట ఏదో ఒక సివియర్ యాక్షన్ తీసుకోకపోతే పరిస్థితులు చక్కబడవు. మేము ప్రజాస్వామ్యయుతంగా పోతాము, అరెస్టులు చేస్తాము అంటే వాళ్ళు మళ్ళీ బెయిల్ మీద రిలీజ్ అయ్యి బయటకు వస్తారు, యథేచ్ఛగా వాళ్ళ దందాలు చేస్తూ ఉంటారు. ఇవాళ ఈ కానిస్టేబుల్కి ఎదురైన పరిస్థితి ఈ మాట్లాడే వాళ్ళు ఎలా వాళ్ళకే ఎదురైంది అనుకోండి స్వయంగా, అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? లేదా వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళకే ఇలాంటిది ఏదైనా జరిగిందనుకోండి, అత్యాచారం, హత్య, యాసిడ్ పోయటం, అప్పుడు కూడా మీరు జాగ్రత్తగా పద్ధతిగా వెళ్ళండి, చట్ట ప్రకారం అరెస్ట్ చేయండి, తీసుకెళ్ళండి, వాళ్ళని ఏం చేయొద్దు అంటారా? ముమ్మాటికి అనరు. తొంభై తొమ్మిది మంది అనరు, ఎవరినో వందకొకరు ఉంటారేమో. తప్పులు చేసిన వాళ్ళని కులం పేరుతోనో మతం పేరుతోనో ఇంకో ఏదైనా కారణంతోనో సమర్థిస్తే రేపు ఆ తప్పు మీకే ఎదురవుతుంది. పోలీసులు చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం తప్పే. అలా అని వీళ్ళని వదిలేస్తే తీర్పులు రావడానికి ఏళ్ళు పడతాయి. ఈలోపు వీళ్ళు రెచ్చిపోతూ ఉంటారు సమాజం మీద పడి, శాంతి భద్రతలు అదుపులో ఉండవు. కాబట్టి అంటే వీళ్ళని ఏదో ఎన్కౌంటర్లు చేయాలనో లేకపోతే ప్రతిసారి ఇలా చేయాలనో ఎవరు చెప్పరు. అప్పుడప్పుడు ఇలాంటి షాక్ ట్రీట్మెంట్లు ఉంటేనే మిగతా వాళ్ళకు భయం ఉంటుంది.
ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ విషయం తీసుకోండి. ఆయన రెండోసారి కూడా ఘనంగా గెలిచాడు యూపీలో. ఆయన గెలుపుకు కారణం ఏంటంటే శాంతి భద్రతలే. హండ్రెడ్ పర్సెంట్ శాంతి భద్రతలు అదుపులో పెట్టడం మూలంగానే ఆయన రెండోసారి గెలిచాడు. అదేదో నరేంద్ర మోడీ హవానో లేకపోతే అయోధ్య రామ మందిరం హవానో కాదు. యూపీలో ఆయన సీఎం అయిన తర్వాత ఎనిమిదేళ్లలో రెండు వందల ఇరవై రెండు మంది కరుడుగట్టిన నేరస్తుల్ని ఎన్కౌంటర్ చేశాడు. నొటోరియస్ క్రిమినల్స్ వాళ్ళు. అలాగే ఇరవై మూడు వేల మందిని జైల్లో పెట్టారు. గ్యాంగ్స్టర్లని, రౌడీ షీటర్లని, పేరు మోసిన గ్యాంగులను తుదముట్టించారు. వాళ్ళ ఇళ్లని నేలమట్టం చేయించారు. యూపీ ప్రజలు హర్షించారు దాన్ని, దాన్ని ఆమోదించారు. అందుకే ఆయన రెండోసారి గెలిచారు. రెండు వేల ఇరవై రెండులో ఎన్నికల సమయంలో చాలా మీడియాలు అఖిలేష్ యాదవ్ గెలవబోతున్నాడు, బీజేపీ గెలవదని జోస్యాలు చెప్పినాయి, కొన్ని సర్వేలు కూడా ఇచ్చినాయి. ఆ సమయంలో నేను ఉత్తరాఖండ్ సెఫాలజిస్ట్ని కలిశాను. ఉత్తరాఖండ్ సెఫాలజిస్ట్ని కలిసి ఏంటి పరిస్థితి యూపీలో, ఇప్పుడు ఎవరు గెలుస్తారు ఏంటంటే ఖచ్చితంగా మళ్ళీ యోగి ఆదిత్యనాథే గెలుస్తాడని. కారణం ఏంటి, మీడియా అంతా కూడా ఆయన ఓడిపోతాడని చెప్తున్నారంటే యూపీలో ప్రధానమైన సమస్య శాంతి భద్రతల సమస్య. సాయంత్రం ఏడు దాటిందంటే మగవాళ్ళు కూడా బయటికి రావడానికి భయపడతారు, బయటకు వచ్చే పరిస్థితి లేదు. నా మీద రెండుసార్లు అటాక్ జరిగింది. నోయిడా నుంచి, నోయిడాలో మా ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తుంటే రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఒకసారి తుపాకులతో అటాక్ చేశారు, నేను కారులో ఉన్నాను. ఇంకోసారి కారు మీద రాళ్లతో దాడి చేశారు, ఆపకుండా వెళ్ళిపోయాను. రెండుసార్లు నేను చాలా దైవికంగా తప్పించుకున్నాను. ఇవాళ ఆ పరిస్థితి లేదు. యోగి సీఎం అయిన తర్వాత మొత్తం పరిస్థితులన్నీ మారిపోయినాయి. ఇవాళ హ్యాపీగా మేము ఎక్కడికైనా వెళ్తున్నాం, నిర్భయంగా తిరుగుతున్నాం అని చెప్పారు ఆయన. యూపీ ప్రజలంతా అదే భావనలో ఉన్నారు కాబట్టి మళ్ళీ గెలుస్తాడని చెప్పారు. శాంతి భద్రతలతో పాటు మౌలిక సదుపాయాల కల్పనలో యూపీ చాలా మెరుగుపడింది యోగి పాలనలో. దాని మూలంగా పెట్టుబడులు వస్తున్నాయి రాష్ట్రానికి, ఉపాధి కూడా పెరిగింది, ఉద్యోగాలు ఉపాధి పెరిగినాయి. అలా అని యోగిలాగా అందరినీ ఎన్కౌంటర్లు చేసి చంపమని చెప్పట్లేదు, కానీ అప్పుడప్పుడు ఇలాంటి షాక్ ట్రీట్మెంట్లు ఇవ్వకపోతే నేరస్తులు స్వైర విహారం చేస్తారు. కాకపోతే ఇక్కడ పోలీసులు ఈ ట్రీట్మెంట్ని బహిరంగంగా ఇచ్చి చిక్కుల్లో పడ్డారు.
Like, share and subscribe to Rajaneethi Channel.